Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి కార్తీక మాసం లాస్ట్ రోజులు అంటే ఒక రెండు మూడు రోజులే మిగిలి ఉన్నాయి. ఈ రెండు మూడు రోజులు కూడా ఆ భగవంతుడిని ఆరాధించడం, అలాగే కార్తీక మాసం అనే కాదండి, ప్రతిరోజు కూడా దేవుణ్ణి స్మరించుకోవడం వల్ల మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం అయితే పూజ అది కంప్లీట్ చేసుకుని టిఫిన్ అది చేసుకున్న తర్వాత చేసిన తర్వాత నేనైతే ఇంకా కూరగాయలు అయితే పెద్దగా ఏమీ లేవండి. బంగాళదుంపలు ఇవన్నీ ఉన్నాయి. మేము కీరా సలాడ్ కానీ, అలాగే కీరా పెరుగు పచ్చడి, కీరా పెసరపప్పు టమాటా వేసి కూడా నేను పప్పు అనేది వండుతాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చండి. ఈ రోజైతే కీరా కోసాను, ఒక టమాటా కోసి కొంచెం పెసరపప్పు అయితే వేసి పప్పు అయితే వండుతున్నానండి. ఈ పప్పు మాకు సరిపోతుంది, ఎందుకంటే కార్తీక మాసం ఎక్కువగా మేము ఉదయం పూటే భోజనం అనేది చేస్తూ ఉంటాము. సాయంత్రం ఎప్పుడైనా అత్తయ్య ఇంకా తింటానంటే కొంచెం రైస్ అది ఎక్కువ పెడతాను తప్ప అప్పటికప్పుడు కొంచెం కూరలు ఎక్కువ వండి, లేదంటే కనుక మాకు ఒక పూటకే సరిపోతుంది. అందుకే ఇంత తక్కువ క్వాంటిటీలో ఉన్నది పప్పు అనేది. ఇది అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. దోసకాయ పప్పు కన్నా చాలా రుచిగా ఉంటుంది. చాలామంది దోసకాయ ఇష్టపడేవాళ్ళు కీరాని కూడా ఇష్టపడతారు. అలాగే దబ్బకాయలు అయితే అంతకుముందు ఒకసారి చూపించాను మీకు. ఆ దబ్బకాయలను అయితే ఉప్పులో వేసి ఊరబెట్టానండి. ఆ దబ్బకాయలు కోసి ఈ దబ్బకాయలు కోసి ఉప్పులో వేసి ఒక టెన్ డేస్ వరకు ఊరబెట్టిన తర్వాత కొంచెం కారం కలిపేసి పక్కన పెట్టుకున్నాను. అదైతే దబ్బకాయ పచ్చడి ఈరోజు కొంచెం తాలింపు పెడదామని చెప్పి కారం అది ఇంకా తగ్గిందని కారం అది వేసుకుని ఉప్పు అన్నీ సరిపడగా వేసుకుని తాలింపు అయితే పెట్టుకుంటున్నామండి. ఇది అంతకుముందు రసం కూడా పిండి ఉన్నది, ఇది కూడా వేస్ట్ అవ్వదండి. వీటిని కూడా నేను ముక్కల కింద కోసి ఉప్పులోనే వేసి ఊరబెట్టాను. దబ్బకాయ ఏ విధంగా చేసుకున్న టేస్ట్ బాగుంటుందండి, పులిహోర బాగుంటుంది, అలాగే పచ్చడి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ శీతాకాలంలో మనకి ఎక్కువగా అందులోనే ఈ వర్షం అది పడుతుంది కదండి. ఇప్పుడు ఇలాంటి టైంలో కనుక ఈ పుల్లటివి, ఇలాంటి సిట్రస్ ఫ్రూట్స్కి సంబంధించిన ఫ్రూట్స్ కానీ, లేదంటే పచ్చళ్ళు కానీ ఏదైనా సరే సి విటమిన్ ఎక్కువగా ఉండేదాన్ని తీసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఏ పచ్చళ్ళు పోపు పెట్టుకున్నా మాకు కంపల్సరీ ఇంగువ అంటే ఇష్టం అండి. ఇంగువ అయితే వేస్తాను నేను. దబ్బకాయ, అలాగే కొంచెం మాగాయి, టమాటా, చింతకాయ ఇలాంటి కొన్ని కొన్ని పచ్చళ్ళకి ఇంగువ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను టేస్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో కొంచెం ఇంగువ అనేది ఎక్కువగానే తగిలిస్తాము. దబ్బకాయ పచ్చడి అయితే పోపు పెట్టేసుకున్నానండి. ఇందులో కరివేపాకు ఏమి వేయట్లేదు, ఆవాలు జీలకర్ర వేసి కొంచెం ఇంగు వేసి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. కరివేపాకు ఎండుమిర్చి అయితే వేయమండి, ఎందుకంటే అది ఊరిన తర్వాత టేస్ట్ అంత బాగోదు. ఇదిగోండి దబ్బకాయ పచ్చడి అయితే సీసాలో తీసుకున్నాను. ఏ పచ్చడి అయినా సరే మేము కొద్ది కొద్దిగానే తాలింపు పెట్టుకుంటామండి. అప్పుడు అది అయిపోయిన తర్వాత మరుసటి మళ్ళీసారి మళ్ళీ కొంచెం ముద్ద తీసుకుని తాలింపు పెట్టుకుంటాం. దానివల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రోజు అయితే దొండకాయలు చూడండి చాలా బాగున్నాయి. ఇవి ఆర్గానిక్ దొండకాయలండి. ఈ దొండకాయలతో దొండకాయ ఆవకాయ పట్టబోతున్నాను. దానికోసం చిన్న సైజు అంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. తీసుకుని దాన్ని గుజ్జు అయితే ఇలాగ ఉడకపెట్టుకుంటున్నానండి. ఈ చింతపండు చాలా పుల్లగా ఉంది, అందువల్ల కొంచెం క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు ఒక పావు కేజీ దొండకాయలకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. దొండకాయ ముక్కల్ని అయితే కట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే పావు గంట కానీ కట్ చేసి ఆ దొండకాయల్ని అలా వదిలేయండి. అంటే వాటిలో కొద్దిగా జీరు ఉంటుంది కదా, అది కొంచెం తడి ఏదైనా ఉన్నా ఆరిపోతుంది. దానివల్ల కొంచెం వడిలినట్టుగా ఉంటే బాగుంటుందండి. ఈ కార్తీక మాసంలో చాలామంది వన సమారాధనలు జరుగుతాయి కదండి. ఎవరికి వాళ్ళ సంఘం అంటారు, లేదంటే కమ్యూనిటీ అంటారు, వాళ్ళు అలాగా వనభోజనాలు అయితే పెట్టుకుంటారు కదా. అలాగే మా కమ్యూనిటీలో కూడా వనభోజనాలు అనేవి స్టార్ట్ చేశారు. మేము వెళ్ళామండి. అది కూడా వీడియో తీసాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. మా కమ్యూనిటీ ఎలా ఉంటుంది, మేము ఎలాగా వనభోజనాలు స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంటుంది, అలాగే ఎలాగా మేము వనభోజనాలకి పూజలు ఏ విధంగా చేస్తారు అనేది కూడా మీకు ఒక వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే దొండకాయ ఆవకాయకండి. దొండకాయ ఆవకాయ అలాగే ఏ పచ్చళ్ళైనా కొంచెం కొంచెం పడతానంటాను కదా, అందుకని నేను కొంచెం ఆవాలు అలాగే మెంతులు కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండేటట్టుగానే చూసుకుని వేపుకుంటున్నానండి. ఇది కొంచెం దోస ఆవకాయ కూడా పట్టుకుందాం అనే ఉద్దేశంతో ఏ పచ్చళ్ళైనా కొద్ది కొద్దిగా పట్టుకోవడం అలవాటండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టుకుంటూ ఉంటాం. ఒకసారి అయితే టేస్ట్ కూడా మారుతుంది, మీకు ముక్క అనేది కూడా మనకి కరకరలాడేటట్టు ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. దోస ఆవకాయ అయినా దొండకాయ అయినా ఏదైనా సరే అది బాగా మెత్తబడేటట్టు కాకుండా ఇలా ఉంటేనే బాగుంటుంది. ఏ పచ్చళ్ళైనా ఒక వారం తప్పితే పది రోజులు అంతకుమించి ఎక్కువ ఉండేటట్టుగా అయితే చూసుకోం. అంటే ఇలాంటి వెజిటేబుల్స్ ఏదైనా పచ్చడి పట్టేటప్పుడు నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే ఒక మూడు నెలలు అలా ఉండేటట్లయితే బాగుంటుందండి. అలా కూడా పట్టినవి ఉన్నాయి, అవి కూడా మీకు తర్వాత వీడియోస్లో మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి దొండకాయలను అయితే ఏ మనం వంటకం చేసినా కొంచెం పసుపు వేస్తే మంచిది అంటారు పెద్దవాళ్ళు, ఎందుకంటే మగవాళ్ళకి పెడుతూ ఉంటాం కదా. అందుకని నేనైతే ఆయిల్ అయితే ఒక నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. వేసుకుని అందులో కొద్దిగా పసుపు వేసుకుని దొండకాయలు అయితే వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ దొండకాయ ఆవకాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దొండకాయ తినలేని వాళ్ళు సైతం ఈ దొండకాయ ఆవకాయ తింటారు, అంత రుచిగా అయితే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఇది కనుక మీరు పట్టుకున్న తర్వాత ఈ దొండకాయ ఆవకాయ ఒక పది రోజులు వరకు మీరు బయట పెట్టేసుకోవచ్చు. అంటే మీరు పది రోజులు ఫినిష్ చేస్తారనుకుంటే కనుక, లేదనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకుంటే ఇంచుమించు ఒక నెల వరకు మీకు ఈ పచ్చడి అయితే ఉంటుందండి. నెల పైనే ఉంటుంది. ఎందుకంటే మరి అది మనం పట్టుకునే విధానం బట్టి కారం, ఉప్పు ఇలాంటివి, ఉప్పు, చింతపండు ఇవన్నీ ఎక్కువ వేసుకుంటే దాని నిల్వ కూడా ఎక్కువ ఉంటుందండి. కాకపోతే ఈ దొండకాయ ఆవకాయ ఇలాంటివి ఏంటంటే బాగా ఊరి కొలిది టేస్ట్ బాగుంటుంది, కానీ ముక్క అనేది మెత్తబడుతుంది కదా. ఇది ఒక టెన్ డేస్లో తినేసేటట్లయితే కనుక ఇలాంటి పచ్చళ్ళు పట్టుకొని చక్కగా తినచ్చండి. ములక్కాడ ఆవకాయ ఇలాంటివన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలో కాకుండా తక్కువగా పట్టుకోండి. మనకి ఈ శీతాకాలం ఎక్కువగా మనకి ఇలాంటివి తింటే చాలా మంచిది. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ బాగా ఎక్కువ పోసేసుకోకండి. ఆయిల్ ఏదైనా సరే దానికి పచ్చడికి తగినంతగా వేసుకుని మీరు పచ్చళ్ళు అయితే పట్టుకోండి. మీరు రైస్ తినేటప్పుడు వేడివేడి అన్నంలో ఈ కొద్దిగా పచ్చడి వేసుకుని తిన్నట్లయితే నోటికి హితవుగా ఉంటుంది. మీరు చక్కగా తినగలిగేమో, మనకు పుల్ల పుల్లగా నోటికి కారకారంగా ఉంది అనే ఫీల్ కలుగుతుంది. ఇదిగోండి దొండకాయ ఆవకాయ పచ్చళ్ళలో మన దొండకాయ ముక్కలు వేగిన తర్వాత నేనైతే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకుని అదైతే కచ్చా పచ్చాగా నేను దంచుకున్నానండి. అది కూడా వేసి వేపాను. అలాగే నేను చింతపండు గుజ్జు ఏదైతే తీసుకున్నానో ఆ గుజ్జు కూడా వేసుకుని ఈ దొండకాయ దాంతో పాటుగా వేపుకోవాలండి. తగినంత ఉప్పు, కారం అనేది కారం అనేది మనం దించుకున్నాక వేసుకోవాలి. ఇప్పుడే కనుక వేసినట్లయితే బ్లాక్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు వేడి మీద కారం అనేది వేయద్దు. అది ఏ పచ్చళ్ళైనా కావచ్చు, నాన్ వెజ్ అయినా ఏదైనా కావచ్చండి. వేడి మీద మట్టికి నిమ్మరసం కానీ అలాగే కారం కానీ ఇలాంటివి వేసుకోకూడదండి. ఇదిగోండి ఇలాగా వేగితే సరిపోతుంది. బాగా వేగన అవసరం లేదు. ఆ పచ్చి వాసన అనేది ఏదైతే ఉంటుందో అది పోతే సరిపోతుంది. ఇప్పుడు నేను గ్యాస్ కట్టేసాను చూడండి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇలా ఉండాలండి. మనకి నూనె కూడా సరిపోతుంది. ఇదైతే పచ్చికారం అండి. పావు కేజీ దొండకాయలు కదా, పచ్చికారం ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. ఎందుకంటే కారం బాగా ఘాటుగా ఉంది, చూసుకుని వేసుకోవాలి. ఇది మెంతిపిండి ఆవాలు కలిపి నేను వేపుకున్నాను కదా, రెండింటిని పౌడర్ చేసింది. ఇదైతే రెండు స్పూన్ల వరకు వేసుకున్నానండి. మన ఇష్టం అండి, మీకు బాగా కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వేసుకోండి. మెంతులు ఆవాలు కొద్దిగా వేపుకున్నాయి కొంచెం పక్కన పెట్టాను, అవే వేసుకున్నాను పోపు కింద. ప్రత్యేకించి పోపు అనేది అవసరం లేదు దీనికి. అలాగే వెల్లుల్లిపాయలు దంచుకున్నది కూడా కొంచెం పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇందులో కలుపుకుంటున్నానండి. వాసన బాగుంటుంది కనుక. అలాంటి పచ్చళ్ళు ఏమైనా పట్టుకునేటప్పుడు మీరు కొంతమంది అయితే ఎక్కువ వేరుశనగ నూనెని ఇష్టపడే వాళ్ళు అయితే వేరుశనగ నూనెతో పెట్టుకోండి, లేదంటే కనుక నువ్వుల నూనెతో కూడా పట్టుకోవచ్చు. లేదంటే ఎక్కువ పచ్చళ్ళు మాకు టెన్ డేస్ అలా ఉండేదే కనుక నేను ప్రత్యేకించి నూనె అనేది సపరేట్గా ఏమి ఉండదండి. వీటిని సన్ఫ్లవర్ ఆయిల్తోనే నేను పడుతున్నాను. ఇలా అయినా రుచి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. తింటే మీరైతే వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. ఇది టిఫిన్లో కానీ దోశలు అలాగే రైస్ దేనిలోకైనా బాగుంటుందండి. ముక్క పళంగా మీరు తింటున్నా సరే రుచి ఎంత బాగుంటుందో మీరే చెప్తారు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.